ప్రతిరోజు సమాజానికి సంబంధించింది, ప్రజలకు సంబంధించింది ఏదో ఒక మంచి టాపిక్ తీసుకురావాలనే మా ఉద్దేశంతోన మేము ముందరికి వస్తున్నాం మిత్రులారా. కాబట్టి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఇవాళ అకాల వర్షాల గురించి ఒక టాపిక్ తీసుకుందాం మనం. చూడండి, అకాల వర్షాలు అంటే ముందుగా వర్షాలు అనుకోండి, అలాగే అతి భారీ వర్షాలు అనుకోండి. ఈసారి ఈ సంవత్సరం జూను ఎప్పుడైనా సరే జూను 10వ తారీఖు తర్వాత అయ్యే వర్షాలు మే 10వ తారీఖు తర్వాతనే స్టార్ట్ అయినాయి. అంటే ఒక నెల ముందు వచ్చినాయి. ఆ ముందు వచ్చే వర్షాలకెళ్ళి రైతులు కొంత ఆవేదన చెందుతున్నారు. ఎందుకంటే ఒక నెల ముందు వర్షాలు వచ్చినాయి, మళ్ళీ పంటల టైంకు వర్షాలు వస్తాయి రావా అనే ఆందోళన రైతులు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అకాల వర్షాల వలన వచ్చే సమస్యలు ఏంటంటే, డ్రైనేజీలు కరెక్ట్ లేకపోతే నాలాలో పోయే నీళ్ళు వెళ్ళకపోవడము, రోడ్లపైన చేరడము, అలాగే ఇళ్ళకు రావడం జరుగుతుంది. అలాగే కొండ చర్యలు విరిగిపోవడము, పండిన పంటలు నీళ్ళొచ్చి ఒక భూమి ఎక్కువ తడడం వలన పంట కూడా నష్టపోతుంటుంది. అయితే రైతులను ఎలాగైనా ప్రభుత్వాలు ఆదుకోవాలి అలాంటి సమస్య వచ్చినప్పుడు. మొన్న వచ్చిన వర్షాలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటించారు, ఎక్కడైనా సరే రైతులకు నష్టం జరగకుండా చూస్తాం, ఎకరకు 10,000 చొప్పున నష్టపరిహారము కట్టిస్తామని చెప్పడం కూడా జరిగింది. చాలా సంతోషమైంది. సమాజంలో రైతులను ఆదుకునే ప్రభుత్వాలు కావాలి అని చెప్పి ప్రతి ఒక్క రైతులు కోరుకునే విషయం అది. చూడండి, ఏ జాబ్ చేసినా ఎంత జాబ్ చేసినా మనం తినే ఆహార ధాన్యాలు పండించే రైతు ఎంత కష్టపడుతాడో గమనించాల్సిన విషయాలు. ఈ అకాల వర్షాల వలన పంట నష్టం వచ్చినా ప్రభుత్వాలు ఆదుకోవాలి. అలాగే చూడండి, వయనాల్లో గత పోయిన వర్షాకాలంలో వయనాల్లో అకాల వర్షాలు వచ్చి ఏం జరిగింది? అక్కడ ఉన్న కొండ చర్యలు, గుట్టలు కూలిపడి కొన్ని ఊర్లు మునిగిపోయి నష్ట పరిహారం జరగడం జరిగింది ప్రజలకు. అలాగే కొందరు చనిపోవడం కూడా జరిగింది. అలాంటి నష్టం వచ్చినప్పుడు ప్రభుత్వాలు ఆదుకోవడమే గొప్పతనం. దాని వలన అప్పుడు ఏమైందంటే వయనాడుకు అక్కడ వచ్చిన వరదల వలన నష్టపరిహారానికి ప్రభుత్వాలు కొంత ఆదుకుంటే అన్ని రాష్ట్రాలు కూడా సపోర్ట్ చేయడం కూడా జరిగింది. అక్కడ ఆదుకోవాలని చెప్పి అన్ని రాష్ట్రాలు సపోర్ట్ చేయడం కూడా జరిగింది. ఇంత సంతోషం చూడండి, రైతులను ఆదుకోవాలి. ఏ ప్రభుత్వాలైనా సరే, ప్రభుత్వం ఏది అని కాదు, ఇంపార్టెంట్ రైతులను ఆదుకునే ప్రభుత్వాలు కావాలని చెప్పి కోరుకుంటారు ప్రజలు. కాబట్టి ఈ యొక్క అకాల వర్షాలు ఉన్న సమస్యలు వచ్చినప్పుడు ప్రభుత్వాలు వాళ్ళను ఆదుకోవడం రైతులను చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ఈ అకాల వర్షాలు వస్తున్నాయి కాబట్టి రైతులు ఆవేదన చెందకుండా ఎలాంటి టైములు అంటే ఆ యొక్క వర్షాలను బట్టి ఎలాంటి పంటలు వేస్తే పండుతవి అవి గమనించి ఆ యొక్క పంటలకు ప్రిఫరెన్స్ ఇచ్చి పంటలు వేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే మన ఇప్పుడున్న తెలంగాణ గవర్నమెంట్ ప్రకటించడం అంటే ఎక్కడైనా నకిలీ విత్తనాలు వచ్చినా, ఒకవేళ నకిలీ విత్తనాలు అమ్మినా వాళ్ళను కంపల్సరీ కేసు చేసి జైలుకు పంపిస్తామని చెప్తున్నారు. అది ఆదుకోవాల్సిన అవసరం రైతులను. నకిలీ విత్తనాలు రానియకూడదు. వర్షాలు అధికంగా వచ్చినా పంటలు నష్టపోయినా ఆదుకోవాలి. అలాగే ఒకవేళ వర్షాలు తక్కువ వచ్చినా వాటర్ చెరువుల్లో ఉన్న వాటర్ నుంచి కాలువల వాటర్ కూడా వదిలి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం మిత్రులారా. కాబట్టి మీరు ఎవరైనా సరే ఆలోచించాల్సింది ఏంటంటే అకాల వర్షాల వలన నష్టపరిహారం వస్తే గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. కాబట్టి మిత్రులారా, ఎప్పటికైనా రైతులకు ఆదుకునే ప్రభుత్వం రావాలని చెప్పి కోరుకుంటారు. ఓకే మిత్రులారా, మా ఛానల్ ప్రతిరోజు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్లో పెట్టండి. జై భీమ్ మిత్రులారా.